Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. G plus one. So prime location లో మనకి ప్రాపర్టీ అనేది వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే డీటెయిల్స్ ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయొచ్చు. సో ఇప్పుడు డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనకి ఫస్ట్ మనం ఏరియా లొకేషన్ చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. ఎదురుగా చూసుకుంటే మనకి టూ ప్రాపర్టీస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుని ఆల్రెడీ వచ్చి ఉన్నారు. సో ఇది రెడీ టు ఆక్యుపై అండి. సో మనకి చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంటి ఎదురుగా చూసుకుంటే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. అయితే ఈ ఓనర్ కి త్రీ ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి, సేమ్ స్క్వేర్ సేమ్ స్పేసింగ్ తో. సో ఇది మనం ఇప్పుడు చూపిస్తున్న ప్రాపర్టీ అండి. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ ఇంకా చాలా బిల్డింగ్స్ అనేటివి కన్స్ట్రక్షన్స్ కూడా అవుతున్నాయి, apartments కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. మనకి చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. సో ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. ఒకసారి ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుందండి. లైటింగ్స్ కూడా వేశారు. సో పూర్తి పైన కూడా చూస్తే మస్తు లైటింగ్స్ ఉన్నాయి, మంచిగా పెట్టారు. అండ్ బయట మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. పార్కింగ్ అయితే చాలా బాగుంది స్పేస్. అలాగే మనకి గేట్ కానీ ఎలివేషన్ పెయింటింగ్ వర్క్ కానీ డిఫరెంట్ అంటే త్రీ బిల్డింగ్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ గా fall ceiling work different different colour అనేది వేశారు. చాలా బాగుందండి. సో ఒకసారి డిలే చేసుకోకుండా మనం లోపలికి వెళ్ళి ప్రాపర్టీ చూద్దాం. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా దగ్గర ఉన్నాం. దానికన్నా మనం పార్కింగ్ దగ్గర ఇక్కడ చూసుకుంటే స్లోప్ దగ్గర మనకి మంచిగా గ్రానైట్స్ ఇచ్చారు. అండ్ క్వాలిటీ గేట్ అనేది కూడా పెట్టారు. అండ్ యాక్చువల్ గా ఎవరు గేట్ దగ్గర ఇట్లా లైటింగ్స్ అనేది ఇవ్వరు, కానీ మనకి బిల్డర్ గారు అనేది లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ పిల్లర్స్ కి మనకి మంచిగా గ్రానైట్ అనేది ఇచ్చారు చూడండి. చాలా డిజైన్ అయితే చాలా బాగుంది. ఈజీగా టూ కార్ పార్కింగ్ చేసుకొని అలాగే బైక్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. చాలా స్పేషియస్ ఉంది. సో కింద మనకి రెంట్ కూడా వసూలు అవుతుందండి. సో మనకి ఈజీగా రెంట్ కూడా వస్తుంది. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, పార్కింగ్ ఏరియాలో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కార్ వాష్ చేసుకోవడానికి పాయింట్ అండ్ బోర్ అండ్ పంపించారు. సో ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, లైటింగ్స్ తో సహా ఎంత బాగుంది, చాలా బాగుంది. చాలా స్పేషియస్ గా ఉందండి మనకి స్పేస్ అయితే. అండ్ ఇక్కడ మనకి సెట్ బ్యాక్ చూపిస్తున్నాం చూడండి. సో ఇక్కడ మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు, ఇంటి మొత్తం సెట్ బ్యాక్ ఇచ్చారు, అటు సైడ్ కూడా ఇచ్చారు. సో అది నేను తర్వాత చూపిస్తాను. సో ఇక్కడ మనం రెంట్కి ఇచ్చుకున్నామంటే మంచిగా బాగుంటదండి. సో బాగుంది చాలా. వన్ బిహెచ్కే కింద ఇదంతా హాల్ ఏరియా, ఎదురుగా టీవీ పాయింట్, పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, అసలు ఎంత బాగుంది, ఇక్కడ చాలా బాగా ఇచ్చారు. అలాగే క్వాలిటీ యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అండ్ యూపీవీసీ విండోస్ కి మనకి మొత్తం గ్రానైట్ కవర్ చేశారు విండోస్ కి. సో ప్రతి విండోకి గ్రానైట్ తో కవర్ చేశారు. ఇక్కడ కూడా ఇంకొక విండో ఇచ్చారు. సో ఇప్పుడు మనం kitchen and puja room cover చేద్దాం. సో స్టార్టింగ్ వెళ్ళాక ఇక్కడ చూసుకున్నట్టు మనకి లెఫ్ట్ లో పూజా రూమ్ కి ఇచ్చారు. సో దీంట్లోనే మనకి పూజా రూమ్ కిచెన్ లో అండ్ ఇది మనకి కిచెన్ ఏరియా. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ కూడా పెట్టుకోవచ్చు. పైన సజ్జా ఇచ్చారండి. సో మనకి ఏమైనా సెల్ఫ్స్ సెల్ఫ్ లో అయితే ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ సో మంచిగా చేశారు. అండ్ దీంట్లో కూడా మనకి క్వాలిటీ పీవీసీ విండోస్ పెట్టే స్లైడింగ్ టైప్ అండి, మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. అలాగే అటాచ్డ్ మనకి వాష్రూమ్ అనేది ఉంది. సో పెయింటింగ్ వర్క్ కూడా చాలా బాగుంది, లైటింగ్స్ కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా మంచి వెంటిలేషన్ అయితే ఉంది. సెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ లో మనకి టైల్స్ చూడండి, అంటే మనకి గలీజ్ అవ్వకుండా మంచిగా పెట్టారు tap work, western washroom. So చాలా బాగుంది ప్రాపర్టీ. ఒకసారి పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూసాం పదండి. సో బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తున్నా, ఒకసారి చూడండి. సో మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం కనిపిస్తుంది. సో స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా కూడా ఉందండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి బోర్ కి కావాల్సిన సంబంధం మీటర్ అవన్నీ పెట్టేశారు.
సో ఇక్కడ కింద మనకి వాష్ ఏరియా. ఒకసారి పైకి వెళ్దాం పదండి. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూసుకున్నైతే బాల్కనీ ఏరియా చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మనకి మంచిగా గ్లాస్ తో స్టెయిన్లెస్ స్టీల్ తో మంచిగా డిజైన్ చేశారు. అలాగే పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర చూస్తున్నట్టయితే మనకి గ్లాస్ పెట్టారు. అలాగే డోర్ చూడండి, డెకరేషన్ ఎంత బాగుంది కదా, అసలు డిజైన్ చాలా బాగుంది. మనకి గడప మాన్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ క్వాలిటీ డోర్ అనేది పెట్టారు. అండ్ డోర్ దగ్గర ఫినిషింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా ఫ్లవర్ వచ్చి మంచిగా డిజైన్ ఉంది. అండ్ ఇవి కూడా మనకి క్వాలిటీ అనేది యూస్ చేశారు. సో ఒకసారి లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడు హాల్ ఏరియాలో ఉన్నాం. ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకొని ఎంత ఎంత బాగుంది కదా. అండ్ ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా కూర్చోవడానికి ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ మనకి వాల్ కి పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏమైనా మనం బుద్ధుడు అవన్నీ పెట్టుకున్నా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి విండో కోసం స్పేస్ ఇచ్చారు. ఎదురుగా చూసుకుంటే టీవీ పాయింట్. దీంట్లో ఫాల్ సీలింగ్ వర్క్ ఒకసారి పైన లుక్ వేసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది కదా. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ గా మంచిగా ఉంది. hayathnagar అంటే Daughter's Colony, Hayathnagar bus stop ఇక్కడ నుంచి జస్ట్ మనకి two kilometres near by Mother Dairy. One hundred and thirty three square yards అండి, East Facing. ఇంటి ఎదురుగా మనకి twenty five feet road. So puja room ఇక్కడ చూడండి. పూజా రూమ్ కి మనకి మంచిగా ఇది ఫాల్ సీలింగ్ కి లైటింగ్ కూడా ఇచ్చారు పైన. అలాగే కిచెన్ లో చూసుకుంటున్నట్లయితే మంచిగా ఇద్దరు ఆర్ ముగ్గురు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. సో చాలా స్పేషియస్ గా ఉంది. మనకి సజ్జ కూడా ఇచ్చారు, విండో కూడా ఇచ్చారు. అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ కూడా వదిలారు. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకి ఓపెన్ కిచెన్ లాగా మనకి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా, ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. సో దీనికి ఇక్కడ ఇదంతా డైనింగ్ ఏరియా. నెక్స్ట్ దీనికి అటాచ్ మనకి వాష్ ఏరియా. అయితే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుందండి ఇంటి ఎదురుగా మనకి. G plus one twenty four by fifty dimensions. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టారు. అలాగే ఇక్కడ హాల్ ఏరియా అయితే చాలా స్పేషియస్ గా ఉంది. Hundred percent vastu, twenty four by seven water facility available లో ఉంది. వన్ బిహెచ్కే కింద గ్రౌండ్ ఫ్లోర్ లో టూ కార్ పార్కింగ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే టూ బిహెచ్కే. ఇది మనకి ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు మంచిగా మనకి, అంటే లైక్ షవర్ అవన్నీ ఇచ్చారండి. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో వాల్ సీలింగ్ వర్క్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అంటే ప్రతి ఏరియాలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చారు. సో పెయింటింగ్ వర్క్ కానీ విండోస్ చూడండి చాలా బాగుంది. అంటే మనకి స్లైడింగ్ టైప్ ఇచ్చారు, మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూడండి సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి చూడండి ఇక్కడ విండో దగ్గర కూడా మనకి మొత్తం గ్రానైట్ ఇచ్చారు. వాష్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ మనకి చూసుకుంటే వెస్టర్న్ వాష్ అండ్ షవర్ మొత్తం మనకి లైటింగ్స్ కూడా ఇచ్చేసారు ఫాల్ సీలింగ్. అండ్ దీంట్లో చూసుకుంటే పైన మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా వదిలారు. అండ్ nagole metro ఇక్కడ నుంచి just ten kilometres, Hayathnagar అయితే మనకి టూ కిలోమీటర్స్ వస్తుంది, lbnagar అయితే nine kilometres. So near by schools and colleges చూసుకున్నట్లయితే Unicent school, Pallavi engineering college, Bhashyam school, Narayana engineering college, D P S school and మనకి Johnson school. So children's bedroom చూడండి ఎంత బాగుంది కదా, అసలు పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా డిఫరెంట్ లైటింగ్స్ వేసుకుంటే నైట్ టైం ఇంకా బాగుంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చిందండి ప్రాపర్టీ అయితే. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో చేయండి. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తారా చూడండి. ప్రాపర్టీ చాలా బాగుందండి, చాలా మంచిగా ఉంది. ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి ప్రాపర్టీ రావడం చాలా గ్రేట్. సో ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేసుకుందాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీద కాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. అండ్ ఈ పార్ట్ లో చూసుకుంటే మనకి మంచిగా డిజైన్ చేశారు. అండ్ లైటింగ్స్ కూడా పెట్టారండి. లైటింగ్స్ ఈవినింగ్ టైం లో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అలాగే ఒకసారి పైన చూసుకుంటున్నట్లయితే ఫ్లోరింగ్ కూడా చేసేసారు. అండ్ మనకి టెర్రస్ చూడండి పైన వాటర్ ట్యాంక్ హైట్ మీద పెట్టారు, అలాగే వాటర్ ట్యాంక్ కూడా పెట్టేశారు.
సో ప్రాపర్టీ సరౌండింగ్స్ మొత్తం చూసుకున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ మనకి apartments కూడా కనిపిస్తున్నాయి. చాలా మంచి ప్రాపర్టీ. ఇంత తక్కువ అంటే ఇంత మంచి స్క్వేర్ యార్డ్స్ ఇంత తక్కువగా ఇస్తున్నారు మనకి. సో దీని ప్రైస్ వచ్చి మనకి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అంటున్నారు, negotiable. Direct owner number screen మీద డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఉందండి. అలాగే twenty four by seven water facility కూడా వస్తుంది. ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు, negotiable. So direct owner number screen మీద డిస్ప్లే చేసిన కాబట్టి ఎటువంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఏమి ఉండదు. డైరెక్ట్ ఓనర్ తో డీలింగ్ అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.